మధ్యవర్తిత్వం ద్వారా కక్షిదారులు తమ సమస్యని పరిష్కరించుకోవడానికి Guntur జిల్లా కోర్టులో సహాయ కేంద్రాన్ని ఏర్పాటు చేసినట్లు జిల్లా ప్రధాన న్యాయమూర్తి బి సాయి కళ్యాణ్ చక్రవర్తి తెలిపారు. డిఎల్ఎస్ఏ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన మధ్యవర్తిత్వ సహాయ కేంద్రాన్ని మంగళవారం కళ్యాణ్ చక్రవర్తి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. సుప్రీంకోర్టు ఆదేశాలకు అనుగుణంగా తొంభై రోజుల కార్యక్రమంలో రాజీ పడదగిన విషయాలను పరిష్కరిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమాల ద్వారా సామరస్యంగా సమస్యని పరిష్కారం అవుతాయని చెప్పారు. ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి జియావుద్దీన్ తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు సుప్రీంకోర్టు వారి ఆదేశాల ప్రకారం మేము మూ తొంభై రోజుల మధ్యవర్తిత్వ కార్యక్రమాలని నిర్వహిస్తున్నాము. దీంట్లో భాగంగా ఈరోజు స్టాల్ ఓపెన్ చేయడం అయింది. అదేవిధంగా వివిధ కార్యక్రమాలు చేపడుతున్నాము జ్యుడిషియరీ తరపున, డిస్ట్రిక్ట్ జ్యుడిషియరీ తరపున. అదేవిధంగా మధ్య మధ్యవర్తిత్వం యొక్క ఉపయోగం ఏంటి, దాని యొక్క విశిష్టత ఏంటి అన్నది కూడా, దాని యొక్క లాభాలు ఏంటి అన్నది కూడా మేము తెలియజేయదలుచుకున్నాము. ముఖ్యంగా ఏంటంటే ఏదైతే కేసుల్లో రాజీ పడదగ్గ విషయాలు ఉంటాయో వాటిలో మధ్యవర్తిత్వం ద్వారా మేము కేసులు పరిష్కరించి ఒక సమతుల్యమైన ప్రశాంతమైన జీవితాన్ని సంఘానికి ఇచ్చేదానికి ఈ యొక్క మధ్యత్వాన్ని మధ్యవర్తిత్వాన్ని మేము ఒక టూ ఒక సాధనగా మేము ఉపయోగిస్తున్నాము. అదేవిధంగా ముఖ్యంగా సుప్రీంకోర్టు వారు ఈ మధ్యన ఆల్టర్నేటివ్ డిస్ప్యూట్ రిజల్యూషన్లో మధ్యవర్తిత్వాన్ని ప్రోత్సహిస్తున్నారు. ఎందుకంటే దీనివల్ల ఇరు ఇరు పార్టీలకి లాభం జరుగుతుంది. అదేవిధంగా సామరస్యంగా సమస్య పరిష్కరించబడుతుంది. సో ప్రజలందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే మధ్యవర్తిత్వాన్ని అవలంబిస్తే గనక మనకి ముఖ్యంగా చాలా త్వరితగతిన మనకి సొల్యూషన్, అదే సమస్య పరిష్కరించబడుతుందని తెలియజేసుకున్నా. ప్రజలందరికీ ఒక విజ్ఞప్తి ఏంటంటే ఏదైతే భార్యాభర్తల సమస్యలు, లేకపోతే అన్నదమ్ముల మధ్య ఉన్న సమస్యలు, లేదంటే మోటార్ వెహికల్ విషయంలో జరుగుతున్న సమస్యలు, క్రిమినల్ కేసుల్లో చిన్న చిన్న తగాదాలు ఉన్న కేసులు ప పరిష్కరించుకోవడానికి ఈ మధ్యవర్తిత్వాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.